నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో జూలై మాస గోచార ఫలితాలు కన్యా రాశి వారికి. ఈ కన్యా రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ భావాలలో స్థితి పొందాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలం, ఏ ఏ గ్రహాలు ప్రతికూలం చూద్దాము. ఇక కన్యా రాశిని అనుసరించి ఆరులో రాహు సంచారం చేస్తాడు ఈ మాసం. ఇక రాశిలో ఏ ఇరవై ఏడు నుండి కుజుడు సంచారం చేస్తాడు. రాశిలోనైతే ఆరులో రాహు సంచారం, ఏడులో శని సంచారం, తొమ్మిదిలో శుక్రుడు ఇరవై ఆరు వరకు సంచారం, పదిలో గురు సంచారం చేస్తున్నాడు, రవి పదహారు వరకు సంచారం చేస్తాడు. అలాగే శుక్రుడు కూడా ఇరవై ఏడు నుంచి సంచారం చేస్తాడు పదిలో. ఇక పదిహేడు నుండి పదకొండులో రవి సంచారం చేస్తాడు మాసాంతం వరకు. ఇక పదకొండులో కర్కాటక రాశిలోనే బుధుడు కూడా సంచారం చేస్తున్నాడు. ఇక పన్నెండులో వ్యయస్థానమైన సింహరాశిలో కుజకేతులు సంచారం చేస్తున్నారు. ఇక పన్నెండులో కుజుడు ఇరవై తొమ్మిది వరకు సంచరించి ఇరవై ముప్పై ఇరవై తొమ్మిది నుండి కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఇది గ్రహాల స్థితిగతులు. అయితే వీటిలో ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అంటే గనక రాహువు ఆరులో రాహువు, తొమ్మిదిలో శుక్రుడు, పదిలో రవి, పదకొండులో కూడా రవి. అంటే ఈ మాసం అంతా రవి యోగించేది ఉంటుంది, అనుకూలిస్తున్నారు వీరు మాత్రమే. ఇక శని, గురు, కేతు, కుజ గ్రహాలు మిశ్రమంగా ఉన్నారు. శని గ్ర శని గురు, కేతు, కుజ గ్రహాలు అనుకూలంగా లేరు. అయితే బుధ పది తర్వాత తిరోగమనంలో సంచరిస్తాడు. జూలై పదమూడు నుండి శని కూడా తిరోగమనంలో సంచరిస్తాడు. సానుకూలంగా సాధారణంగా ఫలితాలు అని అంచనా వేయొచ్చు. ఇక ఈ మాసంలో ఈ కన్యారాశి వారికి వ్యాపారస్తులకి మంచి ఒప్పందాలను, లాభదాయకమైన అగ్రిమెంట్స్ను పొందుతారని చెప్పచ్చు. ఇక కెరీర్ స్థానానికి అధిపతి అయిన బుధుడు లాభస్థానంలో సంచారం డైరెక్ట్గా సంచరిస్తాడు పది వరకు. ఇక రెట్రో మోడ్లో పది నుండి స్థితికి మంచి అనుకూలతలుగా చెప్పచ్చు. ఇక పదకొండులో రవి పదిహేడు నుండి సంచారం, బుధ రవికి బుధాదిత్యయోగం పదకొండులో జరిగేదానికి విద్యా విషయాలకి ప్రాథమిక విద్యార్థులకి అన్ అంత అనుకూలతలు ఇవ్వలేకున్నా ఉన్నత విద్యలో బాగా రాణించేది ఉంటుంది.
వారికి చాలా మంచి ఆస్కారం కనిపిస్తుంది. అయితే ప్రాథమిక విద్యార్థులు అజాగ్రత్తగా, సోమరితనంగా ఉండేది కనిపిస్తుంది. ఈ విషయంలో వారి విషయాలకి కేర్ తీసుకోవాలి వారి పేరెంట్స్ వీరి విషయమై ఈ మాసంలో. అలాగే వృత్తి విద్యను అభ్యసించే విద్యార్థులు చాలా బాగా రాణిస్తారు అని చెప్పచ్చు. విద్యలో విజయం ఉంటుంది వారికి అనేది సూచిస్తుంది. ఇక జూలై మాసంలో వీరు కుటుంబ విషయాలలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందనున్నారు అని సూచిస్తున్నాయి గోచారంలో గ్రహాలు. ఇక ఇరవై ఆరవ తేదీ వరకు కూడా రెండవ ఇంట అధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో తన సొంత రాశిలో స్థితి ఉన్నాడు. ఇది చాలా అదృష్టం అని చెప్పచ్చు. కుటుంబ సంబంధాలలో చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక ఈ శుక్రుడు భాగ్యస్థానంలో అనుకూలంగా ఉండినందున ఇక ప్రేమికులకు కూడా కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఏది ఇరవై ఇరవై ఏడు నుండి అని చెప్పచ్చు. భాగ్యస్థానంలో ఉన్నప్పుడు కూడా ఇస్తుంది ఇరవై ఏడు వరకు. అయితే వ్యాపార జీవిత భాగస్వాముల సంబంధాలు అంతగా బాగుండేదిగా కనిపించటం లేదు. వీరితో ఓపికగా ఉండాలి ఈ విషయాలకి. ఇక ఆర్థిక విషయాల గురించి చెప్పాలంటే ధనస్థానాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో స్థితికి మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది ఈ జూలై మాసంలో. అయితే ధనస్థానం మీద గురుదృష్టికి కొంత అనుకూలతలు తక్కువ అవ్వచ్చు పదిలో సంచారానికి. ఇక నాలుగు ఏడు అధిపతిగా గురువు కాబట్టి అంత అనుకూలతలు, ధనాధిపతిగా అంత అనుకూలతలు లేవు కాబట్టి కొంచెం అనుకూలతలు తగ్గచ్చు. అంటే ధనం వచ్చే దాంట్లో కొంచెం జాప్యం ఉండొచ్చు. కాబట్టి ఆర్థిక విషయాలకి గ్రాఫ్ హెచ్చు తగ్గులు ఉండవచ్చు అనేది అంచనా. పన్నెండులో కుజకేతు సంచారానికి వివాహ జీవితం ఇబ్బందుల్లో పడచ్చు అనేది సూచనలు కనిపిస్తున్నాయి. గందరగోళం, గొడవలు, తగాదాలు, దూరాలుగా ఉండటాలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఖర్చులు కూడా అధికంగా, ముఖ్యంగా ప్రయాణాలకి ఖర్చులు సూచిస్తున్నాయి. అయితే ఆరులో రాహు సంచారం ఉద్యోగంలో ప్రయోజనాలను ప్రోత్సహిస్తాడు. అదే వరుసలో రవి కూడా ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అనుకూల పరిస్థితులు కల్పిస్తాడు. అయితే కొన్ని ఇబ్బందికర వాతావరణం పరిస్థితులు ఎదురైనా సరే అధిగమించి శత్రుదయం పొంది పురోగతి వైపు కష్టపడి పనిచేసి విజయాలు సాధిస్తారు అనేది చెప్పొచ్చు. ఇక పదోన్నతికి కూడా గుర్తింపు రావచ్చు ఈ మాసంలో వీరికి కొందరికి. ఈ మాసంలో ముఖ్యంగా పదిహేడు తర్వాత అని సూచనలు ఉన్నాయి. ఇక సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందేది, అదేవిధంగా అవమానాలకు కూడా అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఇక ఉద్యోగపరంగా ఆదాయం పెరిగేదానికి కూడా ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తాయి. అయితే కార్యాలయాల్లో వీరు సీనియర్స్తోనూ, ఇంటిలో పెద్దవారితోనూ, స్త్రీలతో కూడా విభేదించకూడదు, వాటిని అవాయిడ్ చేసేది ఉండాలి అనేది సూచనలు సూచిస్తుంది ఈ కన్యారాశి వారికి.
ఇక ఆరోగ్యపరంగా చెప్పాలంటే ఈ మాసంలో ఈ కన్యారాశి వారికి సామాన్య ఫలితాలు పొందేది ఉంటుంది. అయితే ఆరోగ్య కారకుడు సూర్యుడు మాత్రం మంచి స్థితిలో ఉన్నందున మంచి ఫలితాలను ఆశించవచ్చు అనేది కూడా సూచిస్తున్నారు. ఇక శని, కుజ, కేతు వంటి ప్రతిగ్రహ ప్రతికూల గ్రహాలు వల్ల ఆరోగ్యపరంగా ఏవైనా సమస్యలు ఎదురైనా దాని నుండి త్వరితగతిన కోలుకునేదానికి మంచి సపోర్ట్ ఇస్తున్నాడు సూర్యుడు. రవి ఎక్కువ కాలం అనారోగ్యం లేకుండా త్వరగా కోలుకుంటారు వీరు. ఒకవేళ ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యాలు కాకుండా చిన్నపాటి అనారోగ్యాలు ఏదైనా సరే ఈ మాసంలో ఎదురైతే ఈ పరిస్థితులు ఉంటాయి ఈ మాసంలో అని చెప్పచ్చు. సో ఆరోగ్యపరంగా రక్షణ కవచం పొందుతారు అని అంచనా ఇది ఖచ్చితంగా చెప్పచ్చు. ఇక చిన్నపాటిగా అడపాదడప మాత్రమే సంభవించే అవకాశాన్ని సూచించవచ్చు ఆరోగ్యపరంగా అనేది దీని మూలంగా అర్థమవుతుంది. ఇక సూర్యుని సంచారం వలన ఆరోగ్యం కాపాడబడుతుంది. సో ఓవరాల్గా చెప్పాలంటే కొంత ఆర్థిక ప్రయోజనాలు, జాబులో మంచి ప్రయోజనాలు, హయ్యర్ ఎడ్యుకేషన్లో వారికి మంచి అనుకూలతలు, కుటుంబ విషయాలలో మంచి సఖ్యత, వారి అవసరాలకి ఆభరణాలు, విలువైన వస్తువులతో ఆనందపరిచేది, ఈ విధమైన అనుకూలతలతో పాటు ఇక వ్యాపార జీవిత భాగస్వామి విషయంలో, ఆరోగ్య విషయంలో, ప్రాథమిక విద్యార్థుల విషయంలో, సిబ్లింగ్స్, స్త్రీల విషయాలలో, ప్రేమికులకు మిశ్రమంగా ఉండే విషయాలకి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మాసంలో వీరు ఎక్కువగా గణపతి ఆరాధన, ఆంజనేయ ఆరాధన, గురునికి పరిహారాలు చేసిన ఆందోళనలు తగ్గి మంచి పరిస్థితులు ఏర్పరచుకునేదానికి మంచి సూచించడం జరుగుతుంది అనేది ఈ పరిహారాలు. ఇది ఈ కన్యారాశి వారికి మొత్తానికి మిశ్రమంగా ఉన్నాయి ఫలితాలు అనేది సూచించవచ్చు. ఆర్థికంగా కూడా హెచ్చుతగ్గులున్న ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. అలాగే కొన్ని విషయాలకి మంచి అనుకూలతలు ఉన్నాయి, కొన్ని విషయాలకి జాగ్రత్తలు తీసుకునేది కూడా ఉంటుంది ఈ మాసంలో వీరికి సూచించబడినట్టు. కన్ ఇక సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.